Bigg Boss season eight Nikhil Maliyakkal ఇంకా కావ్య, సో వీరిద్దరు లవ్ స్టోరీ గురించి తెలిసిందే. అదేవిధంగా Bigg Boss season eight winner అయిన తర్వాత నిఖిల్ మలియక్కల్ చాలా వరకు అయితే మారిపోయాడు భయ్య. సో ఆయన ఇంతవరకు ఎప్పుడు కూడా షోస్లో కనిపించేవాడు కాదు. బట్ కానీ Bigg Boss season eight winner అయిన తర్వాత చాలా వరకు సినిమా ఛాన్స్ వచ్చినప్పటికీ కూడా వదిలిపెట్టేసి చిన్ని సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఆ ఎంట్రీ అంటే మామూలు ఎంట్రీ కాదు, ఒక అరాచకమైన ఎంట్రీ అని చెప్పాలి. సో రీసెంట్ టైంలో ఎంట్రీ ఇచ్చిన తర్వాత చాలామంది కావ్య నిఖిల్ కలిసిపోయారని చెప్పి రూమర్స్ చేస్తున్నారు. సో వాళ్ళు కలిసిపోయారో విడిపోయారో పక్కన పెట్టేస్తే వాళ్ళు ఎప్పుడు కూడా విడిపోలేదు, కలిసే ఉన్నారు. అలా అని చెప్పి పర్సన్స్ కూడా బయటికి చెప్పాల్సిన అవసరం అయితే లేదు. సో అది గుర్తుపెట్టుకోండి. వాళ్ళు విడిపోవడం, విడిపోకపోవడం, కలిసిపోవడం ఇలాంటి మ్యాటర్ కాదు. వాళ్ళు అసలు విడిపోలేదు. కానీ ప్రతి పర్సనల్ విషయాన్ని సోషల్ మీడియాలో వైరల్ చేయాలంటే కష్టం కదా. సో అది గుర్తుపెట్టుకొని కావ్య నిఖిల్ని సపోర్ట్ చేయండి. బీబీ నైన్కి కావ్యాన్ని పంపించడానికి నిఖిల్ ఫ్యాన్స్ చాలా ట్రై చేస్తున్నారు. సో అది కంటిన్యూ చేయండి, ఒక మంచి పనికి సిద్ధం చేయండి. అంతేగాని ఇలా చెత్త విషయాల గురించి ట్రోల్ చేయొద్దు. ప్రజెంట్ నిఖిల్ చాలా వరకు అయితే సినిమా ఆఫర్ వచ్చినప్పుడు కూడా కావ్య కోసం సీరియల్ నడిస్తున్నారు. చిన్ని సీరియల్ ఎలా ఉంది కామెంట్ చేయండి.